Welcome to my YouTube channel. Okay friends, ఇప్పుడు ఈరోజు మన వీడియో ఏంటంటే, నా ఫ్రెండ్ ఒకడు నాకు ఛాలెంజ్ ఇచ్చాడు. ఏంటంటే వాడు ప్రోబో ఒక 1 ఇయర్ నుంచి ఆడుతుండు. 1 ఇయర్ నుంచి అందులో వాడు కొంత మనీ లాస్ అయ్యాడు. ఎంతంటే 12,633 రూపీస్ లాస్ అయ్యాడు వాడు. ఇప్పుడు నాకు ఛాలెంజ్ ఇచ్చాడు, ఏంటంటే నేను ఆ మనీ కవర్ చేయాలంట. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వాడు నాకు ఇచ్చేటప్పుడు 12,633 రూపీస్ ఉండే. నేను పాకిస్తాన్ మ్యాచ్ మీద వేసినప్పుడు నాకు 80 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది, అక్కడ తగ్గింది. ఇక్కడ నా డైలీ టుడే రిటర్న్ చూడొచ్చు 80 రూపీస్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను 12,500 రూపీస్ అనుకోండి. ఈ 12,500 నేను వన్ రికవర్ చేయాలి, అది కూడా 50 రూపీస్ డిపాజిట్ చేసి మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వాడు 50 రూపీస్ ఇచ్చాడు నాకు. 50 రూపీస్ అంటే 50 రూపీస్ అంటే నేను 49 రూపీస్ పెట్టేసి నాకు 80 రూపీస్ ప్రాఫిట్ వచ్చింది. ఇప్పుడు నా బ్యాలెన్స్ చూస్తే లోడ్ అవుతుంది, 114 ఉంది ఫ్రెండ్స్. నేను డిపాజిట్ చేసింది చూపిస్తా. రీఛార్జ్ మీద క్లిక్ చేస్తే 50 రూపీస్ టుడే ఫ్రెండ్స్. ఇగో ఏప్రిల్ 21, 24, 10:20కి నేను డిపాజిట్ చేశాను. 50 రూపీస్తోని 12,500 మనం రికవర్ చేయాలి ఫ్రెండ్స్. ఇది ఎన్ని రోజులు చేస్తానో నాకంత కన్ఫర్మ్ లేదు, కానీ ఐపీఎల్ అయ్యేలోపు మాత్రం నేను మినిమం పక్కా రికవర్ చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, కావాలంటే మీరు ఎవరైనా లాస్ అయ్యి ఉంటే కామెంట్లో తెలియజేయండి, నేను మీ కూడా రికవర్ చేసి మీకు ఇస్తాను. నాకు ఎలాంటి కమిషన్ వద్దు, just for friendship or subscribe చేసుకోవడం అంత ఎక్కువ ఏమొద్దు. ఓకే ఫ్రెండ్స్, మీ ఎవరైనా మనీ లాస్ అయితే ఏ యాప్లో లాస్ అయ్యారో చెప్పండి, ఆ యాప్ ద్వారా నేను ఆడి మీకు రికవర్ చేస్తాను మీ మనీ మీకు. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి.